Hello everyone, welcome to varnikas channel. Already మన ఛానల్లో బోలెడని సంక్రాంతి నోములను అప్లోడ్ చేశానండి. ఈరోజు మరికొన్ని నోములను చూద్దాము. ఎవరైనా వీడియోలు మిస్ అయినట్లయితే కింద డిస్క్రిప్షన్లో వీడియో ఎండింగ్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఫస్ట్ నోము వచ్చేసి సారెగుల్లలు. ఈ నోము నోముకోవడానికి మనము ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కజ్జికాయలను అలాగే సకినాలను ప్రిపేర్ చేసుకోవాలి. సకినాలు అనేటివి 5 వరుసలు పోసుకోవాలి. మనము సారె పోసుకున్నప్పుడు సకినాలు ఎలా తయారు చేస్తారో 5 వరుసలు అలా చిన్న చిన్న సకినాలను చేసుకోవాలి. అలాగే నేను ఈ నోము నోముకోవడానికి ఇక్కడ గిన్నెలను తీసుకున్నాను. మీరు బుట్టలు కానివ్వండి, మీ వీలుని ప్రకారం ఏవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలో 8 సకినాలు అలాగే 5 కజ్జికాయలు, మొత్తం 2 కలిపి 13 వచ్చే విధంగా వేసుకోవాలి. మీరు కజ్జికాయలు ఎక్కువ కానీ తక్కువ కానీ మీ ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు. నేనైతే 8 సకినాలు 5 కజ్జికాయలు వేసుకున్నాను. అలాగే నేను ముందే ఇలా పసుపు, కుంకుమ, బియ్యం పిండి అన్నీ కూడా పొట్లాలు ప్యాక్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక దాంట్లో 13 అవి వేసుకున్న తర్వాత పసుపు, కుంకుమ అలాగే బియ్యం పిండి ఈ 3 ప్యాకెట్లను కూడా పెట్టేసుకోవాలి. ఇలా 13 గిన్నెలలో పెట్టుకొని ఒక గిన్నెలో వచ్చేసి మనం యథావిధిగా గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. మనము సారే పోసుకున్నాక ఎలా అయితే అందరికీ సకినాలు, కజ్జికాయలు, పసుపు, కుంకుమ, బియ్యం పిండి పంచుతామో అలాగే ఒక్కొక్క బౌల్లో ఇవన్నిటిని కూడా వేసుకొని ఈ నోము నోముకోవాలి. నోముకున్న తర్వాత మనము ఎప్పటికీ చెప్పుకున్నట్టుగానే వీటిలో పోగుదారం కూడా తప్పకుండా వేసుకోవాలి. ఏ నోము నోముకున్నా మనం అన్నిట్లో పోగుదారం అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా గౌరమ్మ పెట్టుకున్న ప్లేట్ మనం ఉంచుకొని మిగిలిన 12 కూడా ఇతరులకు వాయనంగా ఇవ్వాలి. అయితే మనం ఇందాక వీడియోలో చెప్పినట్టుగానే కొంతమంది ఒకే గౌరమ్మతోని అన్ని సంక్రాంతి నోములు నోముకుంటారు. కొందరేమో ఒక్కొక్క నోముకి ఇలా ప్రత్యేకంగా గౌరమ్మను పెట్టుకుంటారు. నెక్స్ట్ నోము వచ్చేసి వడ్ల గుమ్మీలు. వీటిని వడ్ల బుట్టలు అని కూడా అంటారు. ఈ నోము నోముకోవడానికి మనం ముందుగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న బుట్టలు తీసుకోవాలి. మనకి చాటలు తయారు చేసే షాపులలో ఈజీగా దొరుకుతాయండి. వీటిని తీసుకున్న తర్వాత పసుపులో నీళ్లు కలిపి మొత్తం వీటంతటికి కూడా పసుపు పెట్టేసుకొని ఇలా 5 బొట్లు పెట్టుకొని ఎండలో ఆరపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఒక 2 రోజుల ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. ఇలా పెట్టుకున్న తర్వాత వీటి నిండా వడ్లు పోసుకోవాలి. మనము ఈ నోము నోముకోవచ్చు. మనం వీటిని ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వేసుకోవడానికి బాగా ఉపయోగపడతాయి. ఇలా 13 తీసుకొని 13 కూడా వేసుకోవాలి. ఒక దాంట్లో గౌరమ్మను పెట్టుకొని మిగిలిన వాటిలలో పోగుదారము వేసేసుకొని 13 ఒకటి మనం ఉంచుకొని మిగిలినవి 12 పంచాలి. నెక్స్ట్ నోము వచ్చేసి మనకి ప్రసాదం గిన్నెలు. ఈ నోము నోముకోవడానికి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా 13 గిన్నెలను తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 13 గిన్నెలలో మిశ్రీ వేసుకున్నాను. మీరు మిశ్రీకి బదులుగా చక్కెర కానివ్వండి, ఏవైనా స్వీట్స్ ఉంటే స్వీట్స్ కూడా వేసుకోవచ్చు. వాటిలో పోగుదారం వేసి నోముకోవడమే. అంటే వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళు, ఫారెన్స్లో ఉన్న వాళ్ళు, లేదంటే వేరే స్టేట్లో ఉండి సంక్రాంతి నోము నోముకోవడానికి ఏవీ లేనప్పుడు ఇలా చిన్న చిన్న నోములు నోముకున్నా సరిపోతుంది. తర్వాత నోము వచ్చేసి బావి మీద జలకడవలు. ఈ నోము నోముకోవడానికి వీడియోలో చూపిస్తున్నట్టుగా 13 చెంబులను తీసుకొని వాటికి సున్నం రాసుకొని బొట్టు పెట్టుకొని వాటి నిండా నీళ్లు పోసుకోవాలి. పైన వచ్చేసి జొన్నలు ఉంటాయి కదండి, ఆ జొన్నలను ఒక నెల ముందే నీళ్ళలో నానపెట్టి మట్టిలో వేసుకుంటే మనకి జొన్న కర్రల్లాగా వస్తాయి. మీకు అవైలబుల్గా ఉంటే డైరెక్ట్గా తెచ్చేసుకొని వీటిలో వేసుకొని అక్కడ గౌరమ్మని పెట్టుకొని మనకి వెనకాల సంపు ఉంటే సంపు మీద పెట్టుకొని నోముకోవాలి. అప్పట్లో అయితే ఇవి బావి దగ్గర పెట్టుకొని నోముకునేవారు. ఒకవేళ బావి లేకపోతే మనకి వాటర్ ట్యాంకులు ఉంటాయి కదండి ఇప్పుడు, ఆ వాటర్ ట్యాంకుల దగ్గర పెట్టేసుకొని, ఇంట్లో ఉన్న వాటర్ ట్యాంకుల దగ్గర పెట్టేసుకొని అయినా మనము ఈ నోము నోముకోవచ్చు. సో చూసారు కదండి సంక్రాంతి రోజు నోముకునే కొన్ని నోములు. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.